Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నీతి సమాధానము కలుగచేయును, నీతి వలన నిత్యమును నిమ్మళము నిబ్బరము కలుగును. యెషయా గ్రంథం 32 అధ్యాయము 17వ వచనము. విరామం లేకుండా పరుగులు తీస్తున్న నీ జీవితానికి విరామం కావాలి. ఈ లోకపు హోరుగాలి శబ్దాల మధ్య నీకు నిశ్శబ్ద గడియలు కావాలి. నిరంతరం నిన్ను ఆవరించిన జనగోలల మధ్య నీకు ప్రభుతో ఏకాంత గడియలు కావాలి. నా హృదయంలో విశాల స్థలం కావాలి. నేను నా విశ్వాసం కలిసి నివసించేందుకు, పరిశుద్ధత పెనవేసుకుని పెరిగేందుకు, ఆత్మీయంగా పైపైకి అల్లుకుపోయేందుకు. జీవితంలో ఊపిరాడని పనులు విరామమే లేకుండా పోతుంది. మాసిపోయాయి మమతలు, చల్లారిపోయింది ప్రేమ. హోరుగాలి శబ్దాల మధ్య నిశ్శబ్ద గడియలు కావాలి. నిరంతర జనగోలల మధ్య ఏకాంత సమయం కావాలి. నాకు విరామ సమయం కావాలి. సెలయేళ్ళ సవ్వడులు వినేందుకు, పువ్వుల పరిమళాల్ని ఆస్వాదించేందుకు, పక్షుల కోకోలు విని ఆనందించేందుకు నాకు నిమ్మలమైన ప్రదేశం కావాలి. దేవుని ప్రేమను అనుభవించేందుకు, ప్రకృతి అందాలను వీక్షించేందుకు, ఆకాశ నక్షత్రాలను లెక్కించేందుకు నాకు ప్రశాంత ప్రదేశం కావాలి. ప్రభుతో ఏకాంతంగా గడిపేందుకు, ప్రభు ముఖారవిందాన్ని వీక్షించేందుకు, ప్రభు ఒడిలో సేద తీరేందుకు. తీక్షణమైన గాలి తుఫానులేవి నీలాకాశంలోని అందమైన తారల ప్రశాంతతకు భంగం కలిగించలేవు. లోకపు గలిబిలిలో మనం కొట్టుమిట్టాడుతున్నాం. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు విరామం లేని పనుల్లో సతమతమవుతున్నాం. ప్రకృతి అందాలను ఆస్వాదించలేకున్నాం. మన ఆత్మలకి విశ్రాంతిని ఇవ్వలేకపోతున్నాం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.